జాగ్రత్త గమనించండి. సైటోకైనిన్ అనగానేమి? చాలా మంది రైతు సోదరులు అడుగుతున్నారు, సార్ సైటోకైనిన్ అనగానేమి, దాని గురించి వివరించండి అని. ఇక్కడ చూడండి, మనము సిట్రస్ మెటీరియల్లో ప్రోటోకాల్ ఫార్టీ ఎయిట్లో Cytokinins గురించి ఇవ్వడం జరిగింది. దీన్ని six BA అంటాం. మొక్కలకు సంబంధించిన అత్యంత ఖరీదైన ప్లాంట్ హార్మోన్. ఏ విధంగా వాడతారంటే ten to twelve grams six B A తీసుకొని దాన్ని దాదాపు నలభై ఐదు నుంచి తొంభై ఎంఎల్ ఆల్కహాల్లో లేదా బ్రాందీలో, చీపు చీప్ లిక్కర్ అని బయట దొరుకుతుంది, ఆ forty five to ninety M L కరిగించి, బాగా నీట్గా కరిగించి దాన్ని రెండు వందల లీటర్ల డ్రమ్లో కలిపి ఒక ఎకరాకు పిచికారీ చేయవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. సైటోకైనిన్లు అనేటివి ఎప్పుడెప్పుడు చేపించాలంటే చూడండి, పూతకు ముందు చేపించాలి, పూత కంటే ముందు Cytokinins చేపించాలి. ముఖ్యంగా Cytokinins అనేటివి మీరు బత్తాయిలో కానీ నిమ్మలో కానీ కొమ్మ కట్ చేస్తారు కదా, కొమ్మ కట్ చేసిన తర్వాత రెండవ రోజు బ్లైటాక్స్, క్లోరోఫైరిఫాస్, ప్లాంటోమైసిన్ వేసి స్ప్రే చేపించేస్తారు. అది వదిలేయండి. అట్లా స్ప్రే చేపించిన తర్వాత ఒక మూడు నాలుగు రోజుల తరువాత ఓన్లీ సైటోకైనిన్ పిచికారీ చేపించండి. మొక్కలలో రీప్రొడక్టివ్ పార్ట్స్ డెవలప్ అవుతాయి, మొక్కలు పూతకు సిద్ధమవుతాయి, మొక్కలు భవిష్యత్తులో ఎక్కువగా ఫోలియర్ గ్రోత్ రాకుండా పూత వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మొక్కలు ఒత్తిడి గురైనప్పుడు stress tolerance due to the abiotic stress and biotic stress ఆ టైంలో చేయొచ్చు. అదేవిధంగా కాయలు రాలకుండా మొక్క గుబురుకు అదేవిధంగా మెయింటైన్ అవ్వడానికి చేయొచ్చు. ఏదైనా విపరీతమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు మొక్కలు తట్టుకొని నిలబడడానికి, రైతు పెట్టిన పెట్టుబడి నష్టపోకుండా కొద్దిగా అన్న లాభసాటిగా మారడానికి ఈ ప్లాంట్ గ్రోత్ రెగ్యులేటర్స్ అయితే ఖచ్చితంగా ఉపయోగపడతాయి. Cytokinins గురించి ఒక ప్రోటోకాలే సపరేట్గా చేసి లాంగ్ వీడియోలో కూడా చాలా చెప్పడం జరుగుతుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.